అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మాట్లాడుకోబోయే వీడియో ఏమంటే, తెలుగుదేశం మ్యానిఫెస్టో పత్రిక జగన్ ప్రమాణ స్వీకారానికి శుభలేఖలాగున్నది. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే విద్య వైద్యం గురించి మాట్లాడని మేనిఫెస్టోనే ఉండదు. ఆ రెండే ఫస్ట్ చెప్తారు ఎవరైనా. ఇతని మేనిఫెస్టోలో విద్య గురించి వైద్యం గురించి ఏమీ చెప్పనే లేదు చంద్రబాబు. అంటే ఇప్పుడు జగన్ స్కూల్స్ అన్ని సర్వాంగ సుందరంగా తయారు చేసి అంతా ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఉన్నాడు. దాన్ని నువ్వు ఇంకేం పట్టించుకోవా? అట్లే వదిలేసి నారాయణకు మొత్తం ఇచ్చేస్తావా ముందులాగా? దాని గురించి నువ్వేం చెప్పలేదు. అది కాకుండా వైద్యం, ఇప్పుడు జగన్ ఆరోగ్యశ్రీ పథకాన్ని 25 లక్షల వరకు పెంచినాడు. ఆయన 104, 108లు నడుపుతున్నాడు. అంటే నువ్వు వస్తే 104లు 108లు తీసేస్తావా ఇంతకు ముందులాగా? ఆరోగ్యశ్రీ పథకం గురించి నువ్వు ఏమి వైద్యం గురించి చెప్పనే లేదు. ఈ రెండు చెప్పని మేనిఫెస్టో ఈ ప్రపంచంలో నీది ఒకటే స్వామి, చూస్తూ ఉన్నాము. ఏది ఇంకే ఊరిది ఉండదు. నువ్వు చేసిన తప్పుకు ఫలితం నీ మేనిఫెస్టో. జగన్ ప్రమాణ స్వీకారానికి శుభలేఖలాగా నువ్వు అందరినీ పిలిచినట్టుంది. కాబట్టి నువ్వు గెలవడం అసాధ్యం, ఓడడం తథ్యం బాబు. Please subscribe. Thank you.